హలో హాయ్ అండి, నేను ఈరోజు నల్లేరు కర్రీ చేద్దామని ఇది తీసుకున్నానండి. ఇప్పుడు నిన్న నేను తెంపుకున్నాను కదా, హార్వెస్ట్ చేసుకున్నాను కదా, దాన్ని ఇది లేలేతగా ఉందండి. ఇదంతా ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. నేను ముందుగానే చేతికి ఆయిల్ ఆయిల్ రుద్దుకున్నానండి. దీనికి తప్పకుండా ఆయిల్ రుద్దుకోవాలి, అలాగైతేనే వీటిని మనం కట్ చేసుకోవాలి, లేకపోతే దురద వచ్చేస్తుందండి, చేతులంతా దురద వచ్చేస్తుంది. కాబట్టి నేను ఆయిల్ రుద్దుకున్నాను. ఇప్పుడు ఎలా కట్ చేయాలో ఇలా ఉన్నాయి కదా, ఇలా కట్ చేసుకోవాలండి. ఇది ఆకు పక్కకి వేసుకొని ఇలా లేతగా ఉన్నాయి కదా, వీటిని కట్ చేసుకొని ఇలా ఒక్కొక్క పీస్ ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇలా ఒక్కొక్క పీస్ వీటిని ఇలా చెక్కు తీసుకోవాలండి. మొత్తం ఎలా అంటే ఇలా చెక్కు తీసుకోవాలి. ఇక్కడ ఉంది కదా, ఇలా చెక్కు తీసుకోవాలి. మొత్తం పైన స్కిన్ అంతా తీయాలండి. ఇది లేతగా ఉంది కాబట్టి ఎక్కువ స్కిన్ తీయవలసిన అవసరం ఏం లేకుంటది. ఇలా ఒకటి పట్టి గుంజేస్తే ఇలా వచ్చేస్తుంది. మరి ఎక్కువగా తీయకూడదండి, లేతగా ఉన్నందుకు. ముదురుగా ఉంటే ఎక్కువ తీయాలి. ఇలా మొత్తం తీసుకోవాలండి. ఇప్పుడు నాకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని వాటర్లో వేసుకొని కడుక్కోవాలి. నాకు దురద వచ్చేస్తుంది చూడండి, ఎక్కడైతే రుద్దుకోమో అక్కడ దురద వచ్చేస్తుంది. అంటే జస్ట్ చూద్దామని ట్రై చేసిన, వస్తుందని నాకు తెలుసు. కాకపోతే నేను ఇప్పుడు వీటిని అన్నిటిని కట్ చేసుకున్నామండి. కట్ చేసుకుని దీనికి కావాల్సిన పదార్థాలు అంటే మీకు ముందు ఇవి చూపిస్తాను. ఇంగ్రీడియంట్స్ ఏంటి, చింతపండు తీసుకున్నానండి, ఇది గుజ్జు తయారు చేసుకోవాలి. పసుపు తీసుకున్నాను, ఇందులో మెంతులు తీసుకున్నాను, కారం పొడి తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు తీసుకోవాలండి. మనం వెల్లుల్లి ఉంటాయి కదా, వెల్లుల్లి రెబ్బలు కొన్ని తీసుకొని మనం చేసుకోవాలి. దీని ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మీకు అన్ని విషయాలు చెప్తాను. ఇప్పుడు మనం మాత్రం కటింగ్ చేసుకున్నానండి. ఇది లేతగా ఉన్నందుకు ఎక్కువ పైన గ్రీన్ అనేది తీయలేదు, అంతా తీస్తే కాండం అంతా అదైపోతుందని తీయలేదండి. ఇగో నాకు వేస్టేజ్ ఇంత వచ్చింది చూడండి. నేను ఇక్కడ ఇది మొత్తం పీల్ చేసుకునేది ఇది. నెక్స్ట్ ఇక్కడ ఆకు ఉంది కదా, ఈ ఆకు కనిపిస్తుంది కదా ఆకు. ఇప్పుడు వాటిని మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకోవడానికి నేను ముందుగా ఒక కడాయి పెట్టుకున్నా. ఆ కడాయిలో మనం స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఫ్రై అయ్యేంత ఆయిల్ పోసుకోవాలండి దీంట్లో. మిగతాది పోపు చేసుకోవడానికి వస్తుంది. నేను బాగానే ఆయిల్ పోసుకున్నాను. నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తున్నానండి. అంటే నిల్వ పచ్చడి అయిన రకంగా నాకు ఒక వీక్లీ వస్తే చాలని చేసుకుంటున్నాను, ఎక్కువ చేసుకోవట్లేదు. ఓకే అండి. చింతపండు గుజ్జు తయారు చేసుకున్నానండి. అలాగే ఇప్పుడు మనము ఇవి ఇందులో వేసేసుకుందాం. నేను ముందుగానే కడిగి పెట్టుకున్నానండి. వీటిని కడిగి పెట్టుకొని కట్ చేసేసాను. ఫ్రెష్గా చెట్టు నుంచి తీసిన తర్వాత ఆకులు కూడా ఇందులోనే వేసేసుకుందామండి. అండి మెత్తగా ఉడికిపోయావి ఇవి. ఇప్పుడు తీసుకొని ఇందులోనే మనము పోపు పెట్టుకుందాం.
ఇందులో ఎల్లిపాయలు వేయాలండి. నా దగ్గర ప్రస్తుతానికి ఎల్లిపాయలు లేవు కాబట్టి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలా వేసుకున్నా కూడా బాగుంటుంది, ఉత్త అల్లం వేసుకున్నా కూడా బాగుంటుంది, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా బాగుంటుంది. నా దగ్గర ఎల్లిపాయలు అయిపోయాయండి. ఇప్పుడు ఇవి మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, వీటిని పక్కకి పెట్టేసుకొని ఇప్పుడు మనం పోపు వేసుకోవాలి. పోపుకి నేను ఏమేమి వేసుకుంటున్నానంటే జీలకర్ర అంటే కొంచెం స్మెల్ కోసం జీలకర్ర, ఆవాలు మరియు మెంతులు. మెంతుల పౌడర్ కూడా నేను ముందే పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ప్రస్తుతానికి మెంతులు వేస్తున్నాను. అలాగే వీటికి ఎండుమిర్చి, మా చెట్లకు వండిన ఎండుమిర్చి అండి, బ్లాక్ మిర్చి ఉంటుంది కదా, అది వేస్తున్నాను. దాంతో పాటుగా కరివేపాకు కూడా అండి, కరివేపాకు కూడా వేసుకోవాలి. పోపు రెడీ అవుతుందండి. ఇది పోపు రెడీ అయిన తర్వాత దీన్ని చల్లార్చుకునే లోపు మనము ఇక్కడ కనిపిస్తున్నది కదా ఈ నల్లేరు, ఇది నేను రోట్లో నూరుకుంటున్నానండి, మిక్సీలో కాదు రోట్లో. దీనికి చింతపండు గుజ్జు ఉంది కదా, ఈ చింతపండు గుజ్జు ప్లస్ ఇది ఇవన్నీ నేను ఇప్పుడు కలుపుకుంటాను. ఇవి వీటిని రోటి పచ్చడి చేసుకుంటున్నానండి, అంటే మిక్సీలో కాకుండా రోట్లో వేసుకొని చేసుకుంటున్నాను. ఇది ముందుగా మనం కొంచెం రోట్లో కాబట్టి ఫస్ట్ ఇవి దంచుకొని వాటి తర్వాత ఏమేమి వన్ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి, తొందరగా మెదగడం మెదగడం కోసము. జస్ట్ ఇప్పుడు వీటిని దంచుకుంటున్నాను బాగా, ఎందుకంటే మనం రోట్లో వేస్తున్నాం కాబట్టి, రోటి పచ్చడి కాబట్టి దీన్ని మంచిగా మెత్తగా మెదగొట్టుకోవాలండి. మనం ఇది రోట్లో నూరుకుంటున్నాం కదండి నల్లేరు, కాబట్టి ఇలా మొత్తం పీచు పీచు ఉంటది. ఈ పీచు పీచు మొత్తం పోవాలి అంటే ఏం చేయాలంటే ఫస్ట్ గా మనం ఇక్కడ నేను దీన్ని చింతపండు గుజ్జు ఉంటది కదా, దీన్ని వడగట్టుకున్నాను. దీన్ని ఇందులో పోసుకోవాలండి. పోసుకొని మళ్ళీ దీన్ని ఒకసారి రెండింటిని కలుపుకొని జల్లించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా నూరేసుకొని మెత్తగా మెత్తగా ఇలా నూరేసుకొని మళ్ళీ ఒకసారి మనము ఏమైతే జాలి ఉంటది కదండి దాంతో వడగట్టుకోవాలి. అదే మిక్సీలో వేస్తే మనకు అవసరం లేదండి. మిక్సీలో అయితే ఇది మొత్తము తరిగిపోతుందండి, ఇదంతా గుజ్జులాగా అవుతుంది. కాబట్టి మనము ఒక జాలి తీసుకొని చిల్లుల చిల్లుల జాలి తీసుకొని అందులో నుంచి మనం వడగట్టుకోవచ్చు. కాబట్టి నేను ఏం చేస్తున్నాను అంటే చింతపండు ప్లస్ నల్లేరు ఫస్ట్ గా నూరి పెట్టుకున్నాను కదా, ఆ రెండింటిని నేను ఇలా నూరేసుకుంటున్నాను, రోట్లో నూరేసుకుంటున్నాను. ఇది మెత్తగా మెదిగిన తర్వాత ఒకసారి మనం జల్లించుకోవాలి. అది ఎలాగనేది చూపిస్తాను నేను ఇప్పుడు. నేను ఇదంతా రుబ్బుకున్నాను కదా, దీన్ని తీసి ఇక్కడ నేను ఇది చూస్తున్నారు కదా జాలి, దీంట్లోనే వేసుకొని మొత్తము పిప్పి గుజ్జంతా తీసుకుంటానండి. ఎందుకంటే మనకు ఆ నార అనేది పంటికి తగలకుండా ఉండడం కోసం అని నేను ఇలా చేసుకుంటున్నాను. అది ఉండుంటే మనం తినలేమండి, తినలేకపోతాము. మళ్ళీ దీన్ని రోట్లో మళ్ళీ నూరేసుకోవాలండి. ఇదంతా ఇదంతా పిప్పి తీయాలి.
తీస్తే నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎట్లా వస్తుందో గుజ్జు అనేది. ఇంత గుజ్జు అయింది. నేను ఇందులోనే నేను అల్లం ఎక్కువగా పచ్చడిలో అల్లం వేసుకుంటానండి, అల్లం వేసుకున్నాను. మనకు గుజ్జు చూస్తున్నారు కదండి, ఇగో ఇక్కడ గుజ్జు ఎంతగానో వచ్చిందో దాన్ని అంటే పిప్పి అనమాట, మొత్తం నారంతా వచ్చేసింది. ఇప్పుడు మనం దీంట్లోనే మిర్చి పౌడర్, మనకి ఎంత కావాలో అంత మిర్చి పౌడర్. నేను ఇప్పుడు మోతాదులో చేసుకుంటున్నాను కాబట్టి నేను ఒక రెండు మూడు స్పూన్ల మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే నేను మెంతె మెంతెం పొడి కదా ముందే కొట్టి పెట్టుకున్నానని చెప్పాను కదా, వేయించి అది మెంతెం పొడి వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు మనం పోపులో ఆల్రెడీ పసుపు ఇప్పుడు ఇలా కలుపుకొని మనం ఇదంతా మిక్సీ ఇప్పుడు ఇక్కడ పోపు పెట్టుకున్నాం కదా, ముందుగానే నేను ఇందులో మీకు చూపించలేకపోయాను. ఇందులో పసుపు ప్లస్ నేను ఏమంటారు ఇంగువ ఇంగువ ముందే వేసి పెట్టుకున్నానండి. ఇలా ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. ప్రతి దాంట్లో ఇంగువ తప్పనిసరి వేసుకోవాలండి. మనం సాంబార్లు రసంలు పెట్టుకుంటాం కదా, అందులో ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేసుకొని ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు గోరెచ్చగా ఉంది. ఇదేనండి నల్లేరు పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూస్తున్నారు కదండి. ఇది నల్లేరు పచ్చడి రెడీ అయింది, నల్లేరు రోటీ పచ్చడి. నేను ఇప్పుడు తక్కువ మోతాదులో చేసుకుంటున్నాను. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉంటుందో చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అంటే మనం ఇది గుజ్జు తీయకుండా అయితే నార నార మొత్తం ఉంటుందండి. ఆ నారంతా తీసేసేసుకొని పిప్పి ఇందులో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఉప్పు కారం పసుపు అన్ని కరెక్ట్ గా సరిపోయాయండి, చాలా బాగుంది. ఇది నిల్వ చేసుకొని పెట్టుకుంటే వన్ వీక్ వరకు టూ వీక్స్ వరకు అయినా ఉంచుకోవచ్చండి. అంటే నేను అంతే ఉంచుకుంటాను కాబట్టి చెప్తున్నాను. ఇది వాటర్ వేయకుండా ఉంటే మనకు one month two month compulsory ఉంటుందండి. మీరు కూడా ఇలా రెడీ చేసుకోండి. ఇది నడుములకి అలా మనకు నడుము నొప్పులు కాళ్ళు నొప్పులు ఉంటాయి కదండి, ఇలా నల్లేరు పచ్చడి చేసుకొని తింటే చాలా మంచిదండి. అంటే కొద్దిగా అయినా మనము యాక్టివ్ గా ఉండగలుగుతాము. అంటే తిన్నంత మాత్రాన రిజల్ట్ రాకపోతే రాలేదు అని కాదండి, ఇది చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్. దీంతో కషాయం కూడా చేసుకొని నల్లేరు ఏళ్ళతో కషాయం చేసుకొని తాగుతారు. ఆకులతో ఉడకంగా ఆకులతో కూడా పచ్చడి కూడా చేసుకోవచ్చండి. అలాగే ఆకులతో కర్రీ కూడా చేసుకోవచ్చండి. ఇలా నల్లేరుతో అనేక రకాలుగా చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా నల్లేరు రోటి పచ్చడి తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనండి, నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటున్నాను. Thank you for watching. అలాగే నా వీడియో చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్.
నల్లేరు రోటి పచ్చడి చాలా బాగుందండి. నేను టేస్ట్ చేసి కొంచెం రైస్ పెట్టుకొని టేస్ట్ చేసి చూస్తున్నాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇలా రోటి పచ్చడి చాలా బాగుంటుందండి మిక్సీ కంటే. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా?